Hi everyone, ఈరోజు గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. వాటికి కావాల్సిన పదార్థాలు: ధనియాలు, ఒక 10 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ ముందుగా రెడీగా పెట్టుకోవాలి. 10 పచ్చిమిరపకాయలని ఇలా కొంచెం నూనె వేసి వేయించుకోవాలి. ఒక కట్ట గోంగూర నీళ్ళలో కడిగి బాణీలో పెట్టేసుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, మూత పెట్టుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత తీస్తే ఇలా కొంచెం వాటర్ కూడా బయటకు వచ్చేసాయి. ఆ వాటర్ కూడా ఎగిరేంత వరకు బాండీలోనే మగ్గి పెట్టాలి. ఇంకొక 5 మినిట్స్ పెట్టుకుంటే, మూత పెట్టేసుకుంటే ఆ వాటర్ అంతా ఎగిరిపోతుంది. లేదు అంటే గోంగూరని ముందు రోజు నైటే కడిగి ఒక క్లాత్లో ఆరబెట్టుకొని చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా చేసినా కూడా బాగుంటుంది. ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసేసుకొని, ఇంతకుముందు ఆనియన్ ఉంది కదా, ఆనియన్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ధనియాలు కూడా వేయించుకున్నాను. దానిలో కొన్ని ధనియాలు తీసుకొని వెల్లుల్లి, జీలకర్ర ఈ మూడు మెత్తగా నూరుకొని, ఇంతకుముందు మనం గోంగూరలో ఉడకబెట్టిన పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా వేయించినవి, అవి కూడా సపరేట్గా నూరుకోవాలి. ఎందుకంటే గోంగూర సాఫ్ట్గా ఉంటుంది, పచ్చిమిరపకాయలు కొంచెం గట్టిగా తిక్కుగా ఉంటుంది కాబట్టి ముందుగా అవి వేసుకొని నూరుకున్నామంటే మనకి ఈజీగా అయిపోతుంది. రుచికి సరిపడంత ఉప్పు వేసుకొని బాగా మెత్తగా నూరుకోవాలి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఆ తర్వాత గోంగూరను కూడా మెత్తగా నూరుకోవాలి. మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా వేసుకొని నూరుకుంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు ఇష్టం లేని వాళ్ళు తీసివేయచ్చు, మామూలుగానే నూరేసుకోవచ్చు. చూడండి, అంతా నూరి పక్కన పెట్టేసుకున్నాను. అదే బాండీలో కొంచెం నూనె వేసుకొని తిరగమాత వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, పసుపు, ధనియాలు, కరివేపాకు. ధనియాలు ఇష్టం లేని వాళ్ళు ధనియాలు తీసివేయచ్చు, తిరగమాత మామూలుగా వేసేసుకోవచ్చు. ధనియాలు ఏంటంటే మనం అన్నం తినేటప్పుడు కొంచెం నోటికి తగులుతూ ఉంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. నాకు ధనియాలు ఇష్టం కాబట్టి నేను ధనియాలు కూడా వేసుకున్నాను. మీకు ఇష్టం లేతే తీసివేయచ్చు. ఇంతకుముందు నూరిన ఆ పచ్చడిని దాంట్లో వేసేసి తిప్పుకోవాలి. ఎంతో టేస్టీగా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి గోంగూర చట్నీ. ఒకసారి ఇలా ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి. Thank you.